రప్పించమ్మా, భరతుడికి జరిగేటువంటి పట్టాభిషేకం కళ్ళారా చూసి ఆనందపడి రా నా తమ్ముడైనటువంటి భరతుడిని ఆశీర్వదించి వెళతాను తల్లి అన్న. అంటే భరతుడు అనుకున్నట్ట, కౌసల్య కైకేయి అనుకుందిరా, అబ్బో ఇదేదో కుట్రలాగా ఉందనుకోని పాపం అజ్ఞానం. నాయనా కాదురా కాదురా, పట్టాభిషేకం నువ్వు వెళ్ళిన తర్వాత ఎప్పుడు జరిగినా నాకు అభ్యంతరం లేదు, చిన్న అమెండ్మెంట్ ఇస్తున్నా, సౌకర్యం ఇస్తున్నా, నువ్వు అడవులకు వెళ్ళడం రేపే జరగాలి. అంటే తెల్లారింది కదా ఈరోజే, ఈరోజే నువ్వు నారచీరలు కట్టుకొని దండకారణ్యానికి వెళ్ళాలి. పద్నాలుగు సంవత్సరాలు నాకు అరణ్యవాసం నువ్వు వెళ్ళడం ప్రధానం నాయనా, తప్పకుండా భరతుడు వచ్చే వరకు సమయం పడుతుంది, అంత సమయం లేదు, నువ్వు వెళ్ళాల్సిందే అనేటప్పటికీ అమ్మా తప్పకుండా ఒకసారి తల్లిగారికి చెప్పొస్తానని అక్కడి నుంచి ఆ కైకేయి మందిరం నుంచి బయటికి దిగాట. సారథి బంగారు రథం సిద్ధం చేసుకొని ఎదురుగా పెట్టాట. ఆ రథాన్ని ఒకసారి ఇట్లా ముట్టుకొని వెంటనే రామచంద్రమూర్తి నడిచి వెళ్ళాట. ఎందుకు వెళ్ళాడంటే తల్లి ఇచ్చి తండ్రి ఇచ్చినటువంటి వరం, తల్లికి తండ్రి ఇచ్చిన వరం వాగ్దత్తం, అది ఎప్పుడు అమల్లోకి వచ్చిందంటే తల్లి నోటి నుంచి తాను విన్నప్పటి నుంచి, వినకముందు ఏమీ లేదు. కనుక వెంటనే ఆ రథాన్ని ఇట్లా చేత్తో ముట్టుకొని దానికి నమస్కరించాట. అక్కడ దారిలో వెళ్తుంటే పట్టాభిషేకానికి సంబంధించిన వస్తువులు ఉన్నాయట, వాటన్నిటికీ నమస్కరించాట. నడిచి వెళ్తున్నట, రథం వెంట రావద్దని చెప్పాట. ఇప్పుడు నేను చక్రవర్తిని కాదు, రాజవంశానికి సంబంధించిన వాడిని కాదు, నేను మునివేషంలో నారచీరలు కట్టుకొని దండకారణ్యానికి వెళ్ళవా వెళ్ళాలి అనుకున్నట్ట. అక్కడ మధ్యలో వెళుతుంటే ఆ పెద్ద ఏనుగుందట. ఏది పట్టాభిషేక సంబంధంలో ఆ సమయంలో ఆ గజం మీద ఆరోహింపజేస్తారు కదా, ఊరేగిస్తారు, ఆ గజానికి నమస్కరించాట. ఆ రాజముద్రకి నమస్కరించాట. తెల్లటి గొడుగు పెట్టి ఉందట అక్కడ, దానికి నమస్కరించాట. అన్నిటికీ నమస్కరించి ప్రదక్షిణ చేసి అక్కడి నుంచి తల్లి మందిరానికి వెళ్ళాట. తల్లి మందిరానికి వెళ్ళి తల్లితో చెప్పాట, అమ్మా అంటే నాయనా కూర్చోరా అని ఒక బంగారు సింహాసనం ఇవ్వబోయిందిట, జరిపిందిట. నాయనా ఇప్పుడు నువ్వు కాబోయే చక్రవర్తివిరా, ఇదివరకులాగా తల్లి కొడుకులు వరుస కాదు, ఇప్పుడు నువ్వు కాబోయే చక్రవర్తి కనుక ఈ సింహాసనం మీద కూర్చో అంటే, అమ్మా ఈ సింహాసనం నాకు కూడదు అని చెప్పి అక్కడ దర్భాసనం ఉంటే దర్భాసనం తీసుకొని అక్కడ కూర్చున్నట. దర్భాసనం మీద కూర్చొని రామచంద్రమూర్తి తల్లితో మాట్లాడుతున్నాడు, అమ్మా మా తండ్రి గారు తల్లికి మా యొక్క పినతల్లి అయినటువంటి కైకేయి మాతకి ఇచ్చిన వరం ప్రకారం నన్ను పద్నాలుగు సంవత్సరాలు వర వనవాసానికి పంపించమన్నారు. కనుక తండ్రి యొక్క మాట ప్రకారం, తండ్రి ఇచ్చినటువంటి మాట ప్రకారం తండ్రి యొక్క మాటని సత్యసంధుడిగా చేయడానికి నేను ఆ వనవాసానికి వెళ్ళదలుచుకున్నాను అంటే ఆమె చాలా బాధపడిందిట. నాయనా నీకోసం వేల సంవత్సరాలు తపస్సు చేసి నిన్ను నేను కుమారుడిగా పొందాను, పదిహేడు సంవత్సరాల నుంచి నీకు ఎప్పుడు పట్టాభిషేకం జరుగుతుందా అని ఎదురు చూశాను. అంటే ఉపనయనం అయిన తర్వాత వివాహం ఎటు జరుగుతుంది, పట్టాభిషేకం చేసుకుంటావని. అంటే ఉపనయనం జరిగిన తర్వాత పదిహేడు సంవత్సరాలు అంటే క్షత్రియులకి పది సంవత్సరాల్లో ఉపనయనం అవుతుంది, బ్రాహ్మణులకి గర్భాష్టమం ఎనిమిదవ సంవత్సరం, క్షత్రియులకు పది సంవత్సరాల్లో ఉపనయనం అంటే అక్కడి నుంచి పదిహేడు ఏళ్ళు, పదిహేడు సంవత్సరాలు అంటే పది సంవత్సరాలు ప్లస్ పదిహేడు ఇరవై ఏడు, ఇరవై ఏడు సంవత్సరాల అంటే పదిహేడు సంవత్సరాల నుంచి నేనంటే నీ ఉపనయన తేదీ నుంచి నేను నీ పట్టాభిషేకం చూడాలని కోరుకొని సర్వదేవతలకి ఉపవాసాలు చేస్తూ నిరంతరము అర్చన చేస్తూ అనేక దానాలు చేస్తున్నా. అమ్మా ఇటువంటి నన్ను నాయనా కుమార, ఇటువంటివి నువ్వు ఇంత ఘోరమైన మాట ఏం చెప్తున్నావు? అయినా ఒక గుర్తుపెట్టుకో, వేదంలో ఒక మాట చెప్పారు, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. కనుక నీ తండ్రి కంటే నేనే ముఖ్యం. ఎందుకంటే వేదం ఏం చెప్పింది? మాతృదేవో భవ ముందు చెప్పింది కనుక నీ తండ్రి వెళ్ళమన్నాడు, నేను వద్దంటున్నా ఆగిపో. నీ తండ్రి అడవికి వెళ్ళమన్నాడు, అది పితృదేవో భవ. నా మాట దాటిన తర్వాత కదా ఆయన, కనుక ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇవ్వాలి, ఇంపార్టెంట్ తల్లి కనుక మాతృదేవో భవ నేను వద్దంటున్నా ఉండమనిపింది. ఒకవేళ నువ్వు తండ్రి మాటే వినవలసి వస్తే నీకు చిన్న సూచన చేస్తా, నువ్వు ఎక్కడికి పోవద్దు, ఈ అంతఃపురంలోనే పద్నాలుగు సంవత్సరాలు ఉండు, భరతుడు రాజ్యం చేసుకొని ఏమన్నా చేసుకొని నువ్వు నాకు సేవ చేస్తూ నువ్వు సీత నా ఎదురుగా ఉండండి, ఏదో ఉన్న దాంట్లో ఇంత వండి పెడతాను, సుఖంగా ఉండు, కళ్ళ ముందు ఉంటే చాలు. నీకు రాజ్యం లేకపోయినా నాకు నువ్వు సమస్తం కదా, సమస్త వైభవం నువ్వే కనుక నా ఎదురుగా ఉంటే చాలా సంతోషం అంటే అప్పుడు ఆయన చెప్పాట, అమ్మా నేను చాలా బలహీనుణ్ణి, నా సత్ సంసృత్య పితృవాక్యం మాతుర్వా బ్రహ్మణస్య నకర్తవ్యం. అమ్మా నువ్వు తల్లివి, నువ్వు పూజనీయురాలువే, కానీ వేదంలో చెప్పిన మాటకి విపరీతార్థాలు తీయకూడదమ్మా. మాతృదేవోభవ అంటే అర్థం ఏంటంటే సేవ చేసే విషయంలో తల్లికి సేవ చేయాలి, ఆజ్ఞా పరిపాలనలో తండ్రి మాట వినాలి. ఎందుకంటే ఈ శరీరంతో ఈ గోత్రము, ఈ వంశము, ఈ వర్ణము, ఈ భోగము అంతా వచ్చేది, వారసత్వం వచ్చేది తండ్రి దగ్గర నుంచే కానీ తల్లి దగ్గర నుంచి కాదు. కానీ కనుక తల్లి గర్భంలో పుట్టినందుకు తల్లికి సేవ చేయాలి, కానీ మాట వినడం మాత్రం తండ్రి మాటే వినాలి. ఎందుకంటే గోత్రవృద్ధి జరిగింది కనుక ఆ తండ్రి పేరు చెప్పుకొని ఆ తండ్రి కుమారుడుగానే చెప్తారు కనుక నేను తండ్రి మాటని తీయలేను. కనుక పితృ పితృ పితృవాక్యం అనేది నేను పరిపాలించాలి. సేవ విషయంలో నీకు ఎంత సేవ అయినా చేస్తా కనుక ఇబ్బంది లేదన్నాడు. అనేటప్పటికీ ఆమె అన్నదట, నాయనా కాదురా, నువ్వు నా మాట వినవలసిందే అని. అప్పుడు ఆయన ఒక మాట చెప్పారు, అమ్మా ఒక విషయం గుర్తుపెట్టుకో, నిన్నటి రోజున రాజుగారు పిలిచి నన్ను ఏం చెప్పాడు, నాయనా నిన్ను చక్రవర్తిని చేస్తున్నానన్నారు. అంటే ఏమన్నాను, సరే అన్నాను, నీకు వచ్చి చెప్పా. అంటే నాకు వరం ఇవ్వగలిగిన వాడే నాకు వరాన్ని ఉపసంహరించే శక్తి కూడా ఉంటుంది కదా. ఎవరైనా మనకు ఒక వంద రూపాయలు ఇచ్చారు, అయ్యా నీకు వంద రూపాయలు ఇచ్చాను, నా వంద రూపాయలు తిరిగి ఇమ్మంటే ఇవ్వాలా లేదా? కనుక ఇచ్చిన ఇచ్చే వ్యక్తికే ఉపసంహరించే శక్తి కూడా ఉంటుంది. కనుక నాకు నిన్న రాజ్యం ఇస్తానన్న మహారాజే ఈరోజు నన్ను వనవాసానికి పంపుతున్నారంటే ఆ వరం ఇచ్చేది హక్కు ఆయనదే, ఉపసంహరించే హక్కు కూడా ఆయనదే. కనుక నన్ను అయోధ్యకు రాజును చేసినా అడవికి రాజును చేసినా నా తండ్రి గారికి సర్వాధికారాలు ఉన్నాయి. ఇంకొక మాట అన్నావు, తల్లిని నేను తండ్రి ఆయన అన్నావు, మీ ఇద్దరు వేరు కాదు. ఇంకొక విషయం చెప్తున్నా, నాకు రాజుగారు ఏమవుతారు?
రాజు అవుతాడు, నేను రాజుగారికి ఏమైతాను? ప్రజనవుతాను. నువ్వేమవుతావు? రాజుగారికి భార్య అనే విషయం వదిలిపెట్టు, నువ్వు రాజుగారికి ఏమవుతావు? ప్రజవవుతావు. రాజుగారి యొక్క మాటలు ప్రజలు వినాలి కదా. కనుక ఏ ప్రజలైతే అందరూ ఉన్నారో ఆ ప్రజల్లో తల్లి ఉంది, నేను ఉన్నా. కనుక మనం రాజుగారి యొక్క మాటను విని తీరాలి. రాజుగారి యొక్క మాట, ఎందుకంటే నా విష్ణు పృథివీపతి అన్నారు కదా, విష్ణుమూర్తితో సంబంధం కనుక రాజుగారి మాట నేను వినాలి, నువ్వు వినాలి. కనుక నా మాట విను తల్లి, పద్నాలుగు సంవత్సరాలు చూస్తుంటే అయిపోతుంది, ఇట్లా వెళ్ళి అట్లా వస్తా అన్నాడు. ఎన్ని మాటలు చెప్పినా వినకుండా ధర్మం చెప్పాడు. ఈ మాటలు చెప్తుంటే లక్ష్మణుడు వచ్చాడు. లక్ష్మణస్వామి వచ్చి ఒక మాట అన్నాడు, అయ్యా ఏమిటి పిచ్చి పిచ్చి మాటలు అనవసరంగా మాట్లాడుతున్నావు, అప్రయోజకంగా మాట్లాడుతున్నావు. ఆ ముసలి మహారాజుకు బుద్ధి చెడింది, వృద్ధుడికి వృద్ధుల యొక్క బుద్ధులు సంచరిస్తాయి, ఆ మహారాజును బంధిస్తా, ఎవడెవడైతే ఎదురొస్తాడో వాళ్ళందరినీ జైల్లో పెడతా, నా చేతిలో ఖడ్గం ఉన్నంత వరకు నిన్నెవడు ఆపడు, నువ్వు సాయంత్రం పట్టాభిషేకం చేసుకోవాల్సిందే, నిన్ను ఆపేవాడు లేడు. అంటే కాదురా పిచ్చివాడా, పితురాజ్ఞా పరో ధర్మ, వేదం చెప్పింది తండ్రి యొక్క మాట పరమధర్మము, పితురాజ్ఞా పరో ధర్మ. కనుక తల్లికి సేవ చేద్దాము, తండ్రి యొక్క మాట విందాన్రా నాయన. అయినా నీకేమన్నా రాజ్యం కాంక్ష ఉంటే చెప్పరా నాయనా, ఆ భరతుడిని అడుగుతా, నాయనా లక్ష్మణుడికి రాజ్యం మీద కోరిక ఉందిరా ఇవ్వరా అంటే ఇచ్చేస్తాడు. అంటే కాదు కాదు నన్ను మన్నించమన్నట్ట. ఇట్లా బతిమలాడితే అప్పుడు లక్ష్మణస్వామి అన్నట్ట, సరే ఒక పని చేయి నేను వస్తా అన్నట్ట. పుట్టినప్పటి నుంచి నీ చేయి పట్టుకొని నీతోనే గడిపా కదా వస్తానన్నాడు. చాలా కష్టం రా నాయనా వద్దురా అంటే అప్పుడు ఒప్పుకున్నట్ట. ఇంతట్లో సీతాదేవి వచ్చిందిట. ఈ విషయం తెలిసి సీతాదేవి వస్తే సీతాదేవి అన్నదట, సీతాదేవిని చూసి రామచంద్రమూర్తి అన్నట్ట, సీత ఒక విషయం గుర్తుపెట్టుకో, నేను అరణ్యవాసం చేసి పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి వస్తా, నా తల్లి బాధపడుతూ ఉంటుంది, రేపు భరతుడు కనుక రాజు అయితే కైకేయి రాజమాత అవుతుంది, నా తల్లిని పట్టించుకునే వాళ్ళు ఉండరు, కనుక నా తల్లికి సేవ చేయి. నేను నా తల్లికి సేవ చేసే అదృష్టం లేదు కనుక నా పరోక్షంలో నా బదులు ప్రతినిధిగా నువ్వు తల్లికి సేవ చేస్తూ ఉండు అంటే అప్పుడు సీతాదేవి ఒక మాట అందిట, తల్లిదండ్రుల యొక్క సేవ అత్తమామల సేవ ఎప్పుడన్నా చేస్తాను, యథార్థంగా పతిదేవుడి యొక్క సేవ చేయవలసిన ధర్మం ఉంది నాకు. నీకు కన్యాదానం చేసినప్పుడు మా మాటగారు మా మా నాయన ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడు? సహధర్మచారిణిగా ఉంటుంది, నీకు నీడలాగా ఉంటుంది అని నన్ను అనుగ్రహించారే, కనుక ఆ మాట గుర్తుపెట్టుకో, నేను నిన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్తాను కనుక నన్ను తీసుకెళ్ళమని అడిగిందిట. తప్పని పరిస్థితుల్లో అక్కడ అక్కడ రాక్షసులు ఉంటారు, జంతువులు ఉంటాయి, సింహాలు ఉంటాయి, పులులు ఉంటాయి అంటే వాళ్ళందరినీ ఎదిరించే మహారాజు నా భర్తగా ఉన్నాడు, నా భర్త యొక్క భుజబలం నాకు తెలుసు అని చెప్పిందిట. ఇంతేకాకుండా నా నా తండ్రి నీకు కన్యాదానం చేసే సమయంలో మహావీరుడు అని ఇచ్చి నీకు వివాహం చేసింది, నువ్వు ఆడ స్త్రీవని అనుకోలేదు, గాజులు తొడుక్కున్న ఆడదానివని అనుకోలేదంటే అప్పుడు రామచంద్రమూర్తి నవ్వి సరే రా అన్నాడు. అంటే కేవలం రామచంద్రమూర్తి వెంట వెళ్ళడానికే సీతాదేవి ఈ మాటలు మాట్లాడింది. ఈ విధంగా మాట్లాడితే తెల్లవారిందట. రామచంద్రమూర్తి ఆలస్యం చేయకూడదు అనుకున్నాడు, ఎందుకంటే కైకేయి